Hello friends, welcome back to my channel ABS world. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా బాగున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ లెగ్గగానే ముగ్గేసుకొని ఇంటి ముందు పనులన్నీ స్టార్ట్ చేస్తాను. అండ్ నిన్న పూలు మాల కట్టి ఏం చేశాను చూపిస్తానని చెప్పాను కదా, చూసేద్దురు కానీ వచ్చేయండి. Are you ready to see guys? ఇప్పుడు పని అంతా అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేశాను అనమాట. మా ఇంటి అమ్మవారికి ఆ మాలను వేసేసాను. అండ్ పూజ చేసేటప్పుడు నేను లలిత సహస్రనామం చదువుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదండి, ఈరోజు లలిత సహస్రనామం కూడా చదివేసుకుని చక్కగా దేవుడికి దీపారాధన చేసేసి, ఇంట్లో ఈరోజు బనానాస్ లేవన్నమాట, అందుకని పొమోగ్రానైట్తో దేవుడికి నైవేద్యం పెట్టేశాను. అండ్ తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేశాను. పెట్టిన తర్వాత దేవుడికి కొంచెం పూజ చేసుకుని హారతి ఇచ్చేసిన తర్వాత లలిత సహస్రనామం చదువుకొని అప్పుడు మెల్లగా నడుచుకుంటూ తులసికోట దగ్గరికి వెళ్తున్నాను. చూసేదురు కానీ వచ్చేసేయండి. తులసికోట దగ్గరికి వెళ్ళి తులసమ్మకు కూడా కొంచెం పటికి బెల్లం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి బొట్టు పెట్టి తర్వాత ఉదకం వడ్డించి అమ్మవారికి అక్కడ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం do like, share and subscribe to my channel. తర్వాత టిఫిన్ కోసం నేను ఈరోజు ఉప్మా రెడీ చేస్తున్నాను. మీ స్టైల్లో ఉప్మా మీరు ఎలా చేస్తారో నాకు షేర్ చేయండి. నా స్టైల్ ఉప్మా చూసేయండి. మరి ఎలా చేస్తున్నానంటే, ఫస్ట్ ఒక బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం గీ కూడా వేసుకుని అప్పుడు కొంచెం పల్లీలు, ఆవాలు అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకుని టమాటో కూడా వేసానండి. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి దాన్ని బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం మూత పెట్టుకుని అవి బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను, క్యాష్యూ నట్స్ కూడా వేసాను. అండ్ తర్వాత ఇప్పుడు ఉప్మా ట్రిక్ ఏంటంటే, మనం ఆ వాటర్ ఎంతసేపు బాయిల్ చేసాం అనేది ఇంపార్టెంట్. అదే మన ఉప్మాకి మంచి సూపర్ టేస్ట్ అనేది ఇస్తుందన్నమాట. సో మీరు వాటర్ పోసిన తర్వాత చాలా ఎక్కువసేపు బాయిల్ చేయండి. అప్పుడు రవ్వ అనేది యాడ్ చేసుకోండి. And then our upma is ready to eat. ఇప్పుడు మా పిల్లలకి సర్వ్ చేసేద్దాం, వాళ్ళకి స్కూల్కి టైం అయిపోతుందండి. Bye bye, thanks for watching, subscribe my channel.